పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అగ్రరాజ్యమా అయితే ఏంటి, తగ్గేదే లేదు. అగ్రరాజ్యం బెదిరింపులకు లొంగని భారత్. 50% ప్రతీకార సుంకాలకు నెరవని త్రివర్ణ పతాకం. ట్రంప్ తాటాకు చెప్పులకు బెదరని మోదీ. భారత్ ఎగుమతులను ఇతర దేశాలకు మళ్లించే ప్లాన్. అమెరికా, యూరోపియన్ దేశాలను ఏకాకిని చేసే వ్యూహం. అమెరికా అగ్రరాజ్యం అది అందరికీ, కానీ భారత్కు మాత్రం అదేమీ అంత పెద్ద విషయం కాదు. ముఖ్యంగా అగ్రరాజ్యం అయినంత మాత్రాన తగ్గించుకునే పరిస్థితి అస్సలు లేదంట. ఆత్మాభిమానం, కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి అసలు లేదని మరోసారి దేశాధినేత నరేంద్ర మోదీ నిరూపించుకున్నారు. తన వంతు వస్తే, తన విషయం వరకు వస్తే ఏం చేయాలో అది చేస్తానని చెప్పకనే చెప్తున్నారు. అలాగే ఎక్కడా తగ్గేదే లేదని పుష్ప సినిమా డైలాగ్ని రిపీట్ చేస్తున్నారు. దేశం మొత్తం మీద అగ్రరాజ్యం మీద ఆధారపడే అవకాశం లేకుండా ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నారు. అది చాలా సైలెంట్గా చేస్తున్నారు. ఎక్కడా ఎవరు భారత్ నుంచి అమెరికాపై కామెంట్ చేయకుండా అన్ని నీట్గా మౌనం నుంచే చేస్తున్నారు నరేంద్ర మోదీ. ఇంతకు చెప్పొచ్చేది ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తుంది అంతా తిక్కగానే ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే పిచ్చి తుగ్లక్లాగా కనిపిస్తుంది. ఎప్పుడు ఎలా నిర్ణయాలు తీసుకుంటారో, ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవరికీ అర్థం కాకుండా తయారయ్యాడు. ప్రపంచ దేశాలపై సుంకాలను బాధిస్తున్నాడు. అవి అమెరికా భారతీయులకే పెనుభారంగా మారుతున్నాయి. స్వదేశంలోని ఈ సుంకాల విధింపుపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న గుడ్డి గుర్రంలా ముందుకెళ్తున్నాడు. అగ్రరాజ్యం మరోసారి అమెరికా తన ద్వంద్వనీతిని బయటపెట్టుకుంది. ఒక చేతిలో స్నేహహస్తాన్ని అందిస్తూనే మరో చేతితో భారత్పై సుంకాల భారాన్ని మోపింది. భారత్పై 50% అదనపు దిగుమతి సుంకాలు విధించింది. అగ్రరాజ్యాధినేత డొనాల్డ్ ట్రంప్ పిచ్చి పీక్స్కు చేరింది. ఇప్పటికీ తన అనాలోచిత నిర్ణయాలతో అటు అమెరికన్లను, అమెరికాలోని విదేశీయులను ఇబ్బందులు పెడుతున్నారు. ఇక ఇప్పుడు తమతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుని దేశాలపై ప్రతీకార సుంకాలతో రెచ్చిపోతున్నారు. మొన్నటి వరకు తమ మిత్రదేశం అంటూ భారత్ను ఆకాశానికి ఎత్తిన ట్రంప్ ఇప్పుడు ఇష్టానుసారంగా సుంకాలు విధిస్తున్నాడు. ఇక్కడే అగ్రరాజ్యం కుటిల బుద్ధి మరోసారి బయటపడింది. భారత్ అమెరికాకు ఏటా 86.5 మిలియన్ డాలర్ల ఎగుమతులు చేస్తుంది. ఇది జీడీపీలో 2% కంటే తక్కువ. 50% సుంకాల వల్ల ఈ ఎగుమతుల డిమాండ్ 40 నుంచి 50% వరకు తగ్గొచ్చని నిపుణులు భావిస్తున్నారు. అయితే జీడీపీ గ్రోత్పై కేవలం 0.6% పడవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ సుంకాల కారణంగా భారత్ నుంచి ఎగుమతయ్యే దుస్తులు, ఆభరణాలు, రొయ్యలు, తోలు ఉత్పత్తులు, రసాయనాలు, ఆటో కంపోనెంట్స్, రంగాలపై కొంతమేర ప్రభావం పడుతుంది. దీంతో ఎగుమతులను ఇతర దేశాలకు మళ్లించేందుకు భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టింది. నిన్న మొన్నటి వరకు భారత్కు స్నేహహస్తాన్ని అందించిన అగ్రరాజ్యం ఒకేసారి యూటర్న్ తీసుకుంది. అమెరికాతో స్నేహబంధం ఎప్పుడు నమ్మదగింది కాదనేది వాస్తవం. ఇప్పుడు అదే మరోసారి రుజువైంది. ఇందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాన కారణం. ఒకవైపు ఆ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ బయటకు చెప్తున్నప్పటికీ ఆయన భారత్పై అక్కసుతోనే ఈ ప్రతీకార సుంకాల దాడి చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ప్రధానంగా భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని ట్రంప్ గర్వంగా ప్రకటించుకున్నాడు. ఆ స్టేట్మెంట్ను భారత్ తప్పుపట్టింది. ఇందులో అమెరికా ట్రంప్ పాత్ర లేదని ప్రపంచ దేశాలకు తేల్చి చెప్పింది. దీంతో అప్పటి వరకు భారత్ను పొగిడిన నోటితోనే పాకిస్తాన్కు ఆకాశాన్నెత్తడం ప్రారంభించాడు. అలాగే 2022కు ముందు రష్యా నుంచి చమురు కొనుగోలు చేయాలని భారత్కు అమెరికా సూచించింది. తద్వారా చమురు ధరల స్థిరీకరణకు అవకాశం ఉంటుందని చెప్పింది. దీని ప్రకారం భారత్ రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటుంది. అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంతో అమెరికా ఇప్పుడు మాట మార్చింది. ఉక్రెయిన్పై యుద్ధం ఆపాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పినా పట్టించుకోలేదు. ఉక్రెయిన్పై బాంబుల వర్షం కురిపిస్తున్నాడు. దీంతో ట్రంప్ రష్యా నుంచి చమురు కొనుగోలు వెంటనే ఆపాలని భారత్కు సూచించింది. దీన్ని భారత్ పట్టించుకోలేదు. రష్యా నుంచి భారత్కు తక్కువ ధరకే చమురు లభిస్తుండటంతో కొనుగోలు కొనసాగించింది. దీంతో ట్రంప్కు చిర్రెత్తుకొచ్చింది. భారతదేశం ప్రస్తుతం రష్యా నుంచి తన మొత్తం ఆయిల్ దిగుమతులతో దాదాపు 35% కొనుగోలు చేస్తుంది. ఇది 2022లో ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత గణనీయంగా పెరిగింది. రష్యా అందించే డిస్కౌంటెడ్ ధరలు భారతదేశ ఆర్థిక అవసరాలకు అనుగుణంగా ఉన్నాయి. ఇది 1.4 మిలియన్ జనాభా ఇంధన అవసరాలకు కీలకంగా మారింది. అయితే ట్రంప్ మాత్రం భారత్ చేస్తున్న చమురు వ్యాపారాన్ని రష్యా యుద్ధానికి సాయంగా అభివర్ణించాడు. భారత్ కొనుగోలు చేయగా వచ్చిన డబ్బుతోనే రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుందని ఆరోపించారు. దీంతో భారత్ నుంచి అమెరికాకు ఎగుమతులపై 50% ప్రతీకార సుంకాలను విధించింది. వాస్తవానికి భారత్పై ఒత్తిడి తీసుకురావడం వెనుక అమెరికా వ్యూహాత్మక ఎత్తుగడ కనిపిస్తుంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడం ద్వారా రష్యా ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. ఇది అమెరికాకు అస్సలు ఇష్టం లేదు. రష్యా బలోపేతం కావడం అమెరికాకు స్వతహా నచ్చదు. పైగా ఈ నిధులతో తమ మిత్రదేశమైన ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేస్తుంది. ఒకవైపు అమెరికా, యూరోపియన్ యూనియన్ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించి కట్టడి చేస్తున్నాయి. అదే సమయంలో భారత్ మాత్రం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేసి ఆ దేశానికి మేలు చేస్తుంది. ఇది అమెరికాకు కంటగింపుగా మారింది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుందని సుంకాలతో మోగిస్తున్న ట్రంప్ మరోవైపు రష్యాతో కలిసి వ్యాపారం చేస్తున్నారు. ఇది ట్రంప్ డబుల్ గేమ్కు నిదర్శనం. 2024లో రష్యా నుంచి అమెరికా 3.3 మిలియన్ డాలర్ల విలువైన యురేనియం, ఫెర్టిలైజర్, పల్లాడియం దిగుమతి చేసుకుంది. రష్యా నుంచి 16.5 మిలియన్ టన్నుల ఎల్ఎస్టీని యూరోపియన్ యూనియన్ దేశాలు కొనుగోలు చేశాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై మాత్రం 50% సుంకాలు విధించింది. వాస్తవానికి భారత్ కంటే ఎక్కువ స్థాయిలో రష్యా నుంచి చైనా చమురు కొనుగోలు చేస్తుంది. కానీ ట్రంప్ చైనా జోలికి వెళ్లడం లేదు. భారత్ 50% సుంకాలు విధిస్తున్న అమెరికా ఇతర దేశాల విషయంలో మాత్రం ఇంత కఠినంగా వ్యవహరించడం లేదు. దీన్ని బట్టి కావాలనే భారత్పై భారీ సుంకాలు విధిస్తున్నట్లు అర్థమవుతుంది.
భారత్పై 50%, చైనాపై 30%, వియత్నాంపై 20%, యూరోపియన్ యూనియన్పై 15%, జపాన్పై 15% సుంకాలు విధించింది. రష్యా నుంచి చైనా 62.6 మిలియన్ డాలర్ల చమురు కొనుగోలు చేసింది. ఇది భారత్ కంటే చాలా తక్కువ. అయినా ట్రంప్ మాత్రం భారత్ పైనే ఎక్కువ సుంకాలు విధించాడు. అమెరికా, యూరోపియన్ దేశాలు రష్యాతో వ్యాపారాలు చేస్తే సంసారం, ఇతర దేశాలు చేస్తే వ్యభిచారం అన్న తరహాలో వ్యవహరిస్తుండడం పట్ల దక్షిణాసియా దేశాలు ఒక గ్రూప్గా ఏర్పాటవుతున్నాయి. అమెరికా అహంకారానికి చెక్ పెట్టేందుకు భారత్ చేస్తున్న వ్యూహాలు ట్రంప్కు నిద్రపట్టకుండా చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు శత్రుదేశంగా ఉన్న చైనా సైతం భారత్కు స్నేహహస్తాన్ని అందించడానికి ముందుకొచ్చింది. దీంతో యూరోపియన్ దేశాలను పక్కన పెట్టి మిగిలిన దేశాలు జతకట్టే ఆలోచన చేస్తున్నాయి. ఇప్పటికే భారత్ బ్రిక్స్ కూటమిలో రష్యా, చైనాతో కలిసి పనిచేస్తుంది. అమెరికన్ డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీని తీసుకొచ్చేందుకు ఆలోచిస్తుంది. ఇవన్నీ అమెరికా ఆర్థిక ఆధిపత్యానికి సవాలు విసురుతున్నాయి. ఒకవేళ బ్రిక్స్ కూటమి బలపడితే గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో అమెరికా నియంత్రణ తగ్గిపోతుంది. డాలర్ విలువలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది ఒక రోజులో, ఏడాదిలో జరిగేది కాదు. కానీ బ్రిక్స్ దేశాల్లో గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం డాలర్ పతనం ఖాయమన్న అభిప్రాయాలు మాత్రం సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.